కార్యములలో చెప్పబడినటువంటి సంగతులన్నిటినీ కూడా మనం అక్షరార్థంగా తీసుకొని సిద్ధాంతములు చేయడానికి వీలు లేదు అన్న ఒక సత్యాన్ని పాస్టర్స్ ముందు రాసుకోండి, గుర్తుపెట్టుకోండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పెద్దగా చెప్పాలి. దానికి మిగిలిన లేఖనాల్లో కూడా సపోర్ట్ ఉంటేనే మనం ఆ పని చేయాలి, కానీ ఆ సపోర్ట్ లేకపోతే మనం అలా చేయడానికి వీలు లేదు. అలాగే పరిశుద్ధాత్మ అభిషేకము మీదికి వచ్చినప్పుడు వాళ్ళు పొందినటువంటి అనుభూతులు, అనుభవాలు ఏవైతే ఉన్నాయో ఆ అనుభవాలు, అనుభూతులన్నీ తర్వాత పత్రికల్లో పౌలు మెన్షన్ చేయలా. ఎక్కడన్నా ఉంటే చూపించవచ్చు నాకు. పరిశుద్ధాత్మను పొందినప్పుడు ఖచ్చితంగా భాషలు మాట్లాడతారు అని ఎక్కడైనా పౌలు తన పత్రికల్లో ప్రస్తావించాడా? ప్రస్తావించాలి. అపోస్తలుల కార్యాలు అనేక చోట్ల అది రాయబడి ఉంది, కానీ అర్థమైందా? కానీ తర్వాత పౌలు తన పత్రికల్లో, ఇక ఎవరి పత్రికలో కూడా ఆ ప్రస్తావన లేదు. కావాలంటే మీరు పరీక్షించి చూసుకోవచ్చు, బాగా చదువుకోవచ్చు. ఉందా? పైగా పౌలు తన పత్రికలో మొదటి కొరింథీ పత్రిక 12వ అధ్యాయంలో కృపా వరాలను గురించి మాట్లాడుతూ భాషలు మాట్లాడుట అనేది ఆత్మ కృపా వరములలో ఒకటి. అర్థమైందా? ఇంకా చెప్పాలంటే ఆ భాషలు అర్థం కావు. ఆ భాషలు అర్థం చెప్పడానికి మళ్ళీ అర్థం చెప్పే శక్తి కోసం ప్రార్థన చేయాలి, మళ్ళీ అదొక వరం అనే విషయాన్ని స్పష్టపరిచాడని బైబిల్ ఏ కొంచెం చదివిన వాళ్ళకైనా అవగాహన ఉంటుంది నేను చెప్పిన పాయింట్. ఆ తర్వాత పరిశుద్ధాత్మ అభిషేకం పొందినప్పుడు ఇలాంటి అనుభవాలు కలుగుతాయి. ఒళ్ళు జలతరిస్తుంది, ఖచ్చితంగా ఎగురుతారు, పక్కన వాళ్ళని బాదుతారు, పెటాపెటా కొడతారు, గందరగోళంగా అయిపోయి పక్కన మొత్తాన్ని ఇచ్చేస్తారని అయితే లేదు. ఇంకా ఒక మాట అన్నాడు, ప్రవక్తల ఆత్మలు వారి స్వాధీనంలో ఉన్నవి అనే మాట మాట్లాడాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దీన్ని మనం గ్రహించాలి. అసలు పరిశుద్ధాత్మ శక్తి మన మీదకి ఈ పాయింట్ బాగా మీకు అవగాహన కలగాలి, చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి. మనం పరిశుద్ధాత్మ అభిషేకమును కుమ్మరించు ప్రభువా అని మనం ప్రార్థించాం. కానీ మనం ఆత్మను పొందినటువంటి అనుభూతులు అయితే అప్పటి కాలంలో కనబడ్డ అనుభూతులు అయితే మనం పొందట్లా. పొందనప్పుడు డౌట్ వచ్చింది, మనం ఎంతసేపు అడిగాం కదా, పాడాము, ఆరాధించాము, అడిగాము కదా, మరి ఏది అభిషేకం వస్తే హడావుడేది? ఏం హడావుడు లేదు. ఈ హడావుడు లేనందువల్ల మనసుకు ఏమొచ్చిందో తెలుసా? అవిశ్వాసం వచ్చింది. ఆ పాయింట్లో మనం అడిగిన దాని విషయంలో డౌట్ వచ్చింది, అనుమానం వచ్చింది, సందేహం వచ్చింది. సందేహము అనేది మనకు రప్పించగలిగితే సాతాను మన అభిషేకాన్ని అడ్డుకున్నట్టే.
ఎందుకంటే సాతాను ఆయుధం సందేహమే. ఫస్ట్ నుంచి కూడా వాడు వాడుతున్న ఆయుధాలన్నింటిలో ప్రప్రథమమైంది, ముఖ్యమైంది, మెయిన్ అదే. డౌట్ పుట్టించటంలో మంచి పనోడు వాడు. ఆ డౌట్లు పుట్టించే చాలా వరకు వైనం చేశాడు జనాన్ని. హవ్వకు కూడా ఫస్ట్ వాడు వేసిన డౌటే, ఇది నిజమా అనే సందేహ బాణంతో వచ్చాడు లైన్లో. ఈ తోటలోని చెట్ల ఫలములలో దేనినైనా తినకూడదని దేవుడు మీతో చెప్పానా అనే ప్రశ్నతో వచ్చాడు. కావాలంటే ఆదికాండం 3వ అధ్యాయం చూసుకో. క్వశ్చన్ మార్కు లేపింది వాడే దరిద్రుడు. దేవునికి స్తోత్రం. పెద్దగా చెప్పాలి బాయ్, బాగా వినండి, అందరికీ అవసరం ఇది. విశ్వాసం, విశ్వాసానికి వ్యతిరేకం సందేహం. విశ్వాసము ఇంటూ సందేహం. వ్యతిరేక పదాలు ఉంటాయి చూడు, వ్యతిరేక పదాలు. పరిశుభ్రత ఇంటూ అపరిశుభ్రత, న్యాయం ఇంటూ అన్యాయం. వ్యతిరేక పదాలు రాస్తాం కదా మనం చిన్నప్పుడు చదువుకున్నప్పుడు. అట్లా విశ్వాసము ఇంటూ అవిశ్వాసము లేదా సందేహం. ఫస్ట్ నుంచి కూడా వాడు ఆఖరికి హవ్వ దగ్గరకు వచ్చి సందేహమే. ఏమిటా సందేహం అంటే, అన్నీ తినమన్న దేవుడు అది ఎందుకు తినొద్దన్నాడు, అది తింటే మీరు కూడా ఆయన లాంటి వాళ్ళు అవుతారని కుళ్ళు, వ్యసనం ఏంటి. అందుకే మీ బతుకులు ఎట్లనే జంతువులతో జంతువులాగా సిగ్గుశరం లేకుండా మంచి చెడ తెలియకుండా ఇట్లా బతకాలని డిసైడ్ చేశాడు. ఏం చేద్దాం, మీ కర్మ. నా మాటని తిను, మీ ఆయనకు కూడా ఇవ్వు, ఇద్దరు దేవతల వలె ఉందురు అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. తినకముందు దేవతల్లాగానే ఉన్నారు, తిన్నాక దయ్యాల్లా తయారయ్యారు. నిజంగా తినకముందేమో ఒకరి కోసం ఒకరు ప్రాణం అన్నట్టున్నారు, తిన్న తర్వాత ఏమో ఒకళ్ళ మీద ఒకళ్ళు కంప్లైంట్లు చేసుకున్నారు. ఏం బుద్ధి అది? ఆదామా నేను తినవద్దన్న పండు తింటివా అంటే నాకేం తెలుసా, నేను అసలు దాని జోలికే పోలేదు, పనికి మళ్ళీ అసలు ఇట్లాంటి దాన్ని నాకు ఎందుకు ఇచ్చావు? ఆమె తీసుకొచ్చి ఆ స్త్రీ నాకు ఇచ్చితివే, ఆమె తిని కొన్ని తెచ్చి నాకు ఇచ్చింది, నేను తిన్నా. అసలు నేను ఎంత మంచోడో నీకు తెలియదా? మొట్టమొదటి నుంచి అసలు ఫస్ట్ నుంచి అసలు నేను ఎట్ట బాగున్నాను నీకు తెలియదా? బరువు అంతా ఎవరిని ఎత్తినేశాడు? ఈ దరిద్రం ఎప్పుడు వచ్చింది? పండు తిన్న తర్వాత వచ్చిందన్నమాట. అదే తినకముందు దేవతలాగే ఉన్నారు, తిన్నాక దయ్యాల్లా తయారయ్యారన్నమాట. వాడు ఫస్ట్ వచ్చి తీసుకొచ్చేదే డౌట్, సందేహం. దేవుడికి నచ్చందే అది, దేవుడికి నచ్చందే అది. డౌట్ అంటే మహా సిరాకు ఆయనకి. సందేహం అనే దాన్ని ఒప్పుకోడు ఆయన. అర్థమైందా?
యేసు ప్రభు దగ్గరకు వచ్చి అంటాడు, నీవు దేవుని కుమారుడు అయితే, అసలు అవునో కాదో నేను డౌట్ వచ్చేటట్టు. ఎప్పుడన్నా పాయింట్ మీద ఆలోచించారా? నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించు అన్నాడు. అయితే గీతే ఏంది? తండ్రే సాక్ష్యం ఇచ్చాడు, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడు ఇచ్చాడు? 40 రోజులకు ముందు బాప్తిస్మం పొంది ఒడ్డుకొచ్చినప్పుడే పరిశుద్ధాత్మ పావురాకారంతో ఆయన మీదికి దిగొచ్చాడు. తండ్రి మాట్లాడాడు, ఆకాశము నుండి ఒక శబ్దము పుట్టింది, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని తండ్రి సాక్ష్యం ఇచ్చాడు. ఆ సంగతి కుమారుడికి కూడా తెలుసు. అందుకే కుమారుడు ఎల్లప్పుడూ ఆ పదమే వాడాడు, నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి అని. అదే యూదులకు కూడా నచ్చంది, దేవుణ్ణి తండ్రి, సొంత తండ్రి అని చెప్పుచున్నాడు అని నచ్చలా. వాగులో దూకారు, ఆయన ఏం చేయమంటారు నచ్చకపోతే? ఆయన చెప్పింది నిజం. యేసు దేవునిలో ఒక భాగం, అదృశ్య దేవుని దృశ్య రూపం, దేవుని యొక్క శక్తియు మూర్తిమంతము నయ్యున్న వ్యక్తి యేసు. దేవుని వాక్యం యేసు, దేవునిలో ఉన్న ప్రేమ యేసు, దైవ కుమారుడు యేసు. వీడు ఆయన దగ్గరకు వచ్చి చూడు, ఎవరిని వదిలిపెట్టాడు, ఈ డౌట్లు లేపేవాడు వీడు దరిద్రుడు. ఆయన దగ్గరకు వచ్చాడు, నువ్వు దేవుని కుమారుడు అయితే, అరే నాకు డౌట్ లేదు, నీకెందుకురా డౌటు? నువ్వు అయితే రాళ్ళు రొట్లు అవుతాయి, రాళ్ళు రొట్లు అవుతాయి. నువ్వు దేవుని కుమారుడు అయితే నీకు ఇది జరిగిద్ది, నువ్వు దేవుని కుమారుడు అయితే ఇది జరిగిద్ది, నువ్వు దేవుని కుమారుడు నిజంగా దేవుడు నిన్ను ప్రేమిస్తే ఈ అద్భుతం చేయాలి. అయితే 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 ఒరే అయితే ఏందిరా దరిద్రుడా, విశ్వాసమును బట్టి నన్ను కొడుకుగా కూతురుగా దేవుడు ఎప్పుడో స్వీకరించాడు, నాకు అందులో సందేహం లేదు. మళ్ళీ ఇప్పుడు వచ్చి అయితే అంటావేంది నువ్వు? అయితే ఏంది, అయితే ఏంది? అయితే లేదు, గీతే లేదు, నేను ఆయన కొడుకుని కూతురుని. దేవునికి నచ్చనిది డౌట్, సందేహము, అనుమానము, అవిశ్వాసము నచ్చదు. దేవునికి ఇష్టమైంది విశ్వాసం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అది హెబ్రీ 11:6 చెప్పిన సాక్ష్యం. కాబట్టి ఇప్పుడు మనం ప్రార్థన చేశాం, పాట పాడాం, ఆరాధించాం, అభిషేకాన్ని ఇమ్మని అడిగాం.
అభిషేకాన్ని ఇమ్మని అడిగాం. అడిగినప్పుడు మనలో అపోస్తలుల కార్యంలో ఉన్నటువంటి స్పందనలు కనబడనందున, మనం భాషలు మాట్లాడనందున, మన శరీరములు కదలనందున, మనం కొన్ని ప్రత్యేకతల్లో ప్రవర్తించనందున, అరే మనం అడుగుతున్నాము కానీ మనకు అభిషేకం ఇవ్వట్లా దేవుడు, ఇవ్వట్లా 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 అని చాలామంది పాపం ఆ ప్రశ్నలో బ్రతుకుతున్నారు. ఇది కరెక్టే అని ఎంతమంది ఒప్పుకుంటారో చేతులు ఎత్తండి. నాకుంది ఈ డౌట్ అన్నోళ్ళు చేతులు ఎత్తండి, నేను సంతోషపడతాను, చెప్తాను, ఆన్సర్ ఇస్తాను. జూమ్లో కనపడుతున్న వాళ్ళు కూడా మీకు డౌట్ ఉంటే చేతులు ఎత్తండి, నాకు కూడా ఉందన్న ఈ డౌట్. రైట్, చాలామంది చేతులు ఎత్తి వాళ్ళ అనుమానాన్ని స్పష్టపరిచారు నాకు. Thank you. మీరు చెప్పారు, వాళ్ళు కూడా చెప్పారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, అపోస్తలుల కార్యముల్లో వాళ్ళ దగ్గర కనపడ్డ స్పందనలు ఖచ్చితంగా ప్రతి సందర్భంలో కనబడతాయి అని తర్వాత పత్రికల్లో రాయబడలేదు. మరి ఎలాగ మనం అభిషేకం పొందామని మనకు ఎలా తెలుస్తుంది అంటే సింపుల్. ఇప్పుడు అన్నం తింటున్నాం, అన్నం శక్తిగా మారి మనం బ్రతకడానికి ఆధారం అవుతుంది. ఆ ప్రక్రియ మనం చూడగలమా మన బాడీలో? ఎవరన్నా చూసిన వాళ్ళు చెప్పండి, నేను నా బాడీలో అది చూశాను నేను అన్నోళ్ళు చెప్పండి. చూసారా ఎప్పుడన్నా? నువ్వు అన్నం తింటాం, ఆకలైనప్పుడు తింటాం, పొద్దున్నే లేచి, ఇంకంత మించి మనకేం తెలియదు ఏం జరుగుతుంది అనేది. ఒకటి మాత్రం జరుగుతుంది, మన బాడీ రోజు ఆహారం తీసుకోవటం ద్వారా బ్రతికి ఉంది, ఆరోగ్యంగా ఉంది, సజీవంగా ఉంది, పని చేస్తుంది. ఈ సాక్ష్యం సరిపోదు? ఈ సాక్ష్యం సరిపోయిద్దా సరిపోదా? అలాగే నీకు దేవుడిచ్చే సాక్ష్యం ఏంటంటే, నువ్వు అభిషేకం అడిగిన ప్రతిసారి ఖచ్చితంగా నేను నీ మీదికి శక్తి పంపుతానే ఉంటాను, పంపుతాను. సందేహించిన ప్రతి ఒక్కరూ శక్తిహీనులై ఉంటారు. ఎందుకంటే సందేహము నా కార్యాన్ని అడ్డగించిద్ది, నా శక్తిని అడ్డగించిద్ది. విశ్వసించిన ప్రతి ఒక్కరూ పొందుతారు.
వాళ్ళలో ఆ శక్తి వారు ఆత్మీయంగా బ్రతికి ఉండటానికి దోహదపడిద్ది. అర్థమైందా? ఆత్మీయంగా బ్రతికి ఉండటానికి నా శక్తి దోహదపడిద్ది. నిజంగా దేవుడు మనం అడిగిన ప్రతి ఘట్టంలోనూ తన ఆత్మశక్తిని మన మీదకి పంపించాడు కాబట్టి విశ్వాస జీవితంలో ఇంకా మనం బతికున్నాం. లేకపోతే ఎప్పుడో అవుట్. ఇప్పుడు నేను చెప్పిన ఈ మాట ఎంతమందికి అర్థమైంది? స్పష్టంగా అర్థమైందా లేదా? అభిషేకం వచ్చిందా రాలేదా అంటే ఖచ్చితంగా వచ్చిందంటానికి మరో నిరూపణ ఏంటంటే నువ్వు ఇంకా లైన్లో ఉన్నావు, లోకంలో కలిసిపోకుండా, భ్రష్టు పట్టి పోకుండా. ఇంకా చెప్పాలంటే దేవుని శక్తి ఇంకా ఎక్కడ పనిచేసిద్దో తెలుసా? దేవుని శక్తి ఎక్కడ పనిచేసిద్దో తెలుసా? దేవుడిచ్చే బలం ఎక్కడ పనిచేసిద్దో తెలుసా? మనల్ని పడకుండా ఆపటానికి, మనం తొట్టు పడకుండా ఆపటానికి కొంత పని చేస్తే అసలు ఎక్కువ ఎక్కడ పని చేసిద్దంటే, ఒకవేళ మన అడుగులు తడబడి జారి పడతాం చూడు, జారి పడతాం చూడు. ఇప్పుడు అడుగులు జారేటువంటి స్థలంలో బలవంతుడైనా పడతాడు, బలహీనుడైనా పడతాడు. అడుగులు ఇప్పుడు వాన పడింది, బురద జర్రం జారుతుంది, ఏనుగంత బలవంతుడైనా సరే జారితే వెల్లకిల పడాల్సిందే. బలవంతుడు గనుక పడడు అనేం లేదు. కింద కాళ్ళు జారుతుంటే బండల మీద నూనె ఒలిగిపోయింది, బండల మీద నూనె ఒలిగిపోయింది, మనం చూసుకోవాలా. అవి పాలిష్ బండలు అనుకో, టైల్స్ అనుకో, ఇంకా సూపర్గా ఉంటుంది అసలు. ఎగ్దం అటు ఇటు పోయి రావటమే, మంచులో దొల్లినట్టు దొల్లి రావటమే అటు పోయి. అవునా? మనకు తెలియదు. బలవంతుడు పడతాడు, బలహీనుడు పడతాడు. కాలు జారితే, వినండి, కాలు జారితే పడతాడు. అయితే బలవంతుడికి బలహీనుడికి తేడా ఏంటంటే, శక్తిహీనుడు పడ్డాడంటే ఇంక వాడు అంతే, అక్కడే కూర్చుంటాడు. కానీ శక్తివంతుడు పడ్డా వాడు శక్తి కలిగి ఉన్నందున తిరిగి వెంటనే తిప్పుకొని లేవగలుగుతాడు. దేవుని శక్తి మనలో ఎక్కడ కార్యకారి అవుతుందంటే, ఎన్నోసార్లు మన ఆత్మీయ జీవితంలో మనం ఊహించని తొట్టుపాటులోకి మనం వెళ్ళినప్పుడు కొన్నిసార్లు దేవుడు అభ్యంతర పడేటువంటి అడుగులు జారిన అనుభవాలు మన జీవితంలో కనబడతాయి. అది మాటలోను, క్రియలోను, చూపులోను, తలంపులోను, ఆలోచనలోను, ప్రవర్తనలోను, నడకలోను, పడక ఎక్కడో దేవుడు అభ్యంతరపడే విధంగా మన అడుగు తొట్టుపడటం అనేది ఉంటుంది. కొంతమంది ఆ పడ్డ దగ్గర లేవరిక, కారణం శక్తిహీనులు. కానీ కొంతమంది పడ్డా వెంటనే తిప్పుకొని లేవగలుగుతారు. అలా తిప్పుకొని లేవటానికి దేవుడు తన శక్తిని మన మీద ఉపయోగిస్తాడు.
ఈరోజు నువ్వు నేను నిలబడ్డామంటే అభిషేక ప్రభావమే. ఇప్పుడు చెప్పు, అభిషేకం వచ్చిందా రాలేదా? నేను అనలేదే, అనలేదే, నాకు రోమాలు నిక్కరు పడవలేదే. ఏ స్పందన లేకపోయినా నువ్వు గట్టిగా నమ్మాలి. ఏమనో తెలుసా? నేను అడిగాను, నా దేవుడు అనుగ్రహించాడు. అనుగ్రహిస్తాడు అని కూడా అనకూడదు, అనుగ్రహిస్తాడు అని కూడా అనకూడదు. నేను అడిగాను, మా నాన్న ఇచ్చాడు. నేను అడిగాను. ఏమడిగా? కురిపించుము దేవా నీ ఆత్మవర్షము, ఫలింతును నీకై నా జీవితాంతము. రాకడ సమయం ఆసన్నమైనది, శక్తితో నన్ను నింపమని ఆత్మ మూల్గుచున్నది. ఆయన అడగమన్నదే నువ్వు అడిగావు. పరిశుద్ధాత్మను అడగమన్నాడు, అడిగావు. ఇంకెందుకు ఇవ్వడు? తండ్రి తన్ను అడుగువానికి ఎంతో నిశ్చయముగా తన పరిశుద్ధాత్మను అనుగ్రహించునని గట్టిగా చెప్పాడు యేసయ్య. అయితే అడుగువాడు ఏమాత్రము సందేహింపక విశ్వాసముతో అడుగవలెను అని యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 5-6 వచనాలు సాక్ష్యమిస్తాయి. మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువగా ఉన్న ఎడల అతడు దేవునిని అడుగవలెను, ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు.
అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడుగవలెను.
ఆ మాట మళ్ళీ చదువు.
అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడుగవలెను.
మళ్ళీ చదువు.
అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడుగవలెను.
ఇంకొకసారి చదువు.
అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడుగవలెను.
ఒకవేళ సందేహిస్తే చదువు.
సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును. అట్టి మనుషుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడు గనుక ప్రభు వల్ల తనకేమైనను దొరుకునని తలంచుకొనరాదు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడండి, సందేహం ఏమాత్రం లేకుండా అడిగి విశ్వాసంతో ఉన్నవాడు పొందుకుంటాడట. సందేహించేవాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలి ఉండును. అట్టి మనుషుడు తన సమస్తమైన మార్గాల్లో అస్థిరుడు, ద్విమనస్కుడు గనుక వాడికి ఏది దొరకదు ప్రభు వల్ల అన్నాడు.
ఇప్పుడు చెప్పండి, మనం దేవుణ్ణి అడిగినప్పుడు ఏమని చేయాలి? ఏం చేయాలి? డౌట్ పడాలా? విశ్వసించాలా? అభిషేకం అడిగావు, పొందానని నీవు నమ్మిన ఎడల ఆ శక్తి నీ మీద పనిచేస్తూ ఉంటుంది, నీకు అర్థమైద్ది. అర్థమైందా? ఇప్పుడు నీకెట్లా కనపడాలా? దావీదు మీదకి అభిషేకం వచ్చింది, సింహాన్ని పట్టుకొని చీల్చి అవతల పడేశాడు. సంసోన్ మీదకి అభిషేకం వచ్చింది, సింహాన్ని పట్టుకొని చీల్చి అవతల పడేశాడు. నువ్వు కూడా పో జూ పార్క్కి, పోతావా? ప్రార్థన చేసి దూకిగా. ఎందుకంటే మరి సింహం కావాలిగా, మరి ఇక్కడెక్కడ లేవు పబ్లిక్లో సింహాలు. నిద్రమోహమా? వాళ్ళు భౌతికమైన సింహాలను చీల్చేస్తుంటే నువ్వు ఆత్మల ప్రపంచంలో ఉన్న అనేక సింహాలను ఎప్పటికీ చీల్చి అవతల పడేసావు నువ్వు. తెలుసా నీకు? పనిచేస్తుందా మైండ్? నిన్ను ఎదిరించి పోరాడిన ఎన్నో దయ్యపు సింహాలను చీల్చి అవతల పడేసిన యూదా గోత్రపు సింహం పిల్లవైనావు నువ్వు, నిలబడ్డావు ఇప్పుడు నువ్వు. నీకు తెలీదా సంగతి? అనేక సింహాలు ప్రతి దినము నిన్ను తరుముతున్నాయని నీకు తెలియదు, వాటి మధ్యలో నువ్వు ఉన్నావు నీకు తెలియదు. కానీ మేక పిల్లల్ని చీల్చినట్టు చీల్చి అవతల పడే ఆడుకుంటున్నావు వాటితో నువ్వు. నీ మీద అభిషేకం లేకపోవటం ఏంటి? ఒకవేళ అభిషేకం నీ మీద లేకపోతే అవి నిన్ను చీల్చేసాయి. కానీ అవి గుంపులు గుంపులుగా రకరకాలుగా నీ మీదకి వచ్చి దాడి చేసిన ఒక్కొక్క దాన్ని పట్టుకొని మేక పిల్లని చీల్చినట్టు చీల్చి అవతల పడేసి దేవుని రెక్కల నీడగా పరిగెత్తుతా ఉన్నావు నువ్వు. ఇది అబద్ధమా నిజమా? ఎంత వాస్తవం ఇది? ఎంత వాస్తవం ఇది? లేదా దాడి జరగట్లేదా? లేఖనం అబద్ధం చెప్పిందా? మనం పోరాడునది శరీరులతో కాదు, శరీరులతో కాదు, ప్రధానులతోను అధికారులతోను ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోను ఆకాశ మండలమందున దురాత్మల సమూహములతోనూ మనం పోరాడతాము, పోరాడబోతున్నాము అన్నాడా? పోరాడుతున్నామన్నాడా? మరి పోరాడుతున్నావంటే ఆల్రెడీ నువ్వు ఫైట్ సీన్లో ఉన్నావు బాబు. అమ్మా ఆల్రెడీ నువ్వు ఫైటింగ్లో ఉన్నావమ్మా. నెక్స్ట్ ఏదో భవిష్యత్తులో ఫైటింగ్లు కాదురా, డైలీ దావీదు మీద పనిచేసిన అదే అభిషేకపు శక్తి నీ మీద పనిచేసినందున ఆత్మల లోకంలో సింహాలను చీల్చిన విజేతగా ఉన్నావు నువ్వు.